Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ వచ్చేసి నేను ఈ లంగ్ ఇన్ఫెక్షన్కి, థ్రోట్ ఇన్ఫెక్షన్కి, ఈ కాఫ్కి ఏమి జాగ్రత్తలు తీసుకుంటున్నాను, అలాగే నేను తీసుకునే డైట్ ఏంటి, ఏమి తినచ్చు ఏమి తినకూడదు అనేదైతే ఇవాళ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. సో టేక్ కేర్ సిస్టర్, త్వరగా తగ్గిపోవాలి అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. మీ అభిమానానికి చాలా చాలా thanks అండి. అండ్ మీరు కోరుకుంటున్నట్టే నేనైతే కొంచెం కొంచెం క్యూర్ అవుతున్నాను. అండ్ ముందుగా అయితే నేను ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ లంగ్ ఇన్ఫెక్షను ఉన్నవాళ్ళు, థ్రోట్ ఇన్ఫెక్షన్ అయితే పర్లేదు, కానీ ఎక్కువగా కాఫ్, లంగ్ ఇన్ఫెక్షన్ ఉన్నవాళ్ళు పొయ్యి దగ్గరికి అయితే ఎంత తక్కువ వెళ్తే అంత మంచిదనమాట. పొగ గొట్టుకి దగ్గు ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది. అండ్ నేనైతే ఫస్ట్లో ఒక 1 వీక్ దాకా అయితే అసలు ఏమీ చేయలేకపోయేదాన్ని, బాగా నీరసం వచ్చేసిందనమాట. సో ఆ టైంలో కూడా నేను ఓన్లీ ఇల్లు ఊడ్చేదాన్ని, బట్టలు మడత పెట్టేదాన్ని, గిన్నెలు సదురుకునేదాన్ని, అంతే తప్ప ఇంక నేను అసలు ఏమీ చేయలేకపోయేదాన్ని. తర్వాత తర్వాత కొంచెం పొయ్యి మీద అన్నం పెట్టడం, హాట్ వాటర్ కాసుకోవడం తాగడానికి, పాలు కాయడం, టీ కాయడం, గుడ్లు ఉడకపెట్టడం, ఇడ్లీ పెట్టడం, ఇంతవరకే చేసేదాన్ని అనమాట. వీటికైతే పొగ రాదు కదా, అందుకని. ఫస్ట్ 1 వీకు కంప్లీట్గా అన్ని పనులు ఇంకా మా హస్బెండ్ కానీ అమ్మ కానీ చేసేవాళ్ళు అనమాట. తర్వాత నేను ఈ చిన్న చిన్న పనులు చేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత కూర వండడం అండ్ అట్లు వేయాల్సి వచ్చిన, చపాతీ చేయాల్సి వచ్చిన ఇంతవరకు మాత్రం మా హస్బెండ్ కానీ అమ్మ కానీ చేసేవాళ్ళు. ఇప్పటికీ కూడా అంతే, 15 డేస్ అవుతుంది. సో ఈ 15 డేస్ నుంచి కూడా నేను పొగకి గొట్టుకి దూరంగా ఉంటున్నాను అనమాట. ఎందుకంటే కూరలు వండినప్పుడు తాలింపు వేసినప్పుడు గొట్టు వచ్చేస్తే దగ్గు ఎక్కువైపోద్ది కదా. సో లంగ్ ఇన్ఫెక్షను, దగ్గు ఎక్కువ ఉన్నప్పుడు కంపల్సరిగా ఈ జాగ్రత్త అయితే తీసుకోవాలి. అలాగే ice cream, cool drink, sweets లాంటివి తినకూడదు. నెక్స్ట్ పులుపు తినకూడదు.
అంటే గోంగూర పులిపే కదా, అది తినకూడదు. మామిడికాయ తినకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ, ఇలా పుల్లటివన్నీ కూడా అవాయిడ్ చేయాలన్నమాట. ఈవెన్ నేను చుక్కకూర పర్వాలేదు అనుకున్నాను. ఒకరోజు చుక్కకూర తిన్నానన్నమాట. ఆ చుక్కకూర కూడా దగ్గు వచ్చింది. ఎందుకంటే చుక్కకూరలో కూడా పులుపు ఉంటుంది కదా. సో అది తెలియక నేనైతే తిన్నాను, మళ్ళీ దగ్గు వచ్చింది. సో అది కూడా అవాయిడ్ చేయాలి అని తెలుసుకున్నాను. చింతపండు అయితే అస్సలు పడదనమాట దీనికి. చింతపండు మాత్రం పూర్తిగా అవాయిడ్ చేయాల్సిందే, పూర్తిగా తగ్గే వరకు, రికవరీ అయ్యే వరకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మసాలా అయితే తినకూడదు. అండ్ ఫ్రూట్స్ విషయానికి వస్తే మనం ఎటువంటి ఫ్రూట్స్ అయినా తినచ్చు. బట్ ఏది తిన్నా కూడా ఈవినింగ్ 6 లోపే అనమాట. 6 తర్వాత అయితే తినకూడదు. సాధారణ దగ్గు జలుబు ఉన్న వాళ్ళైనా సరే ఈవినింగ్ టైం అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఓన్లీ మార్నింగే తినాలన్నమాట. ఈవినింగ్ 6 తర్వాత జలుబు దగ్గు ఉన్నవాళ్ళు కంపల్సరిగా ఈ ఫ్రూట్స్ అనేది అవాయిడ్ చేయడం చాలా బెటరు. అలాగే పెరుగు మజ్జిగ కూడా దగ్గు జలుబు ఉన్నప్పుడు అవాయిడ్ చేయాలి. మార్నింగ్ టైం పర్లేదు కానీ ఈవినింగ్ టైం, నైట్ టైం ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. అండ్ అలాగే వెజిటబుల్స్కి వచ్చేసరికి చెప్పాను కదా ఆల్రెడీ, పుల్లటి అయితే తినకూడదు, చింతపండు కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఏం డైట్ తీసుకున్నాను అనేది ఇప్పుడు షేర్ చేస్తాను. మార్నింగ్ హాట్ వాటర్ అయితే తాగేస్తాం కదా జనరల్గా, అది మామూలు టైంలో కూడా మనం తాగుతూనే ఉంటాము. సో అది అయిపోయిన తర్వాత నేను డైలీ కూడా ఇడ్లీనే తింటున్నాను. ఫస్ట్ 10 డేస్ ఒక 1 వీక్ దాకా అమ్మ ఆవిరి కుడుము వేసి ఇచ్చింది. ఇంకా అది తిని తిని విసుగు పుట్టింది నాకు, వద్దని చెప్పి ఇంక అక్కడి నుంచి ఇడ్లీ అయితే తింటున్నాను. అండ్ కంప్లీట్గా ఇంకా ఏ టిఫిన్స్ కూడా ఈ 15 డేస్ నుంచి నేనైతే తీసుకోలేదు. నెక్స్ట్ అలాగే వచ్చేసి మజ్జిగ ఆల్టర్నేట్ డేస్ అయితే ఒక బౌల్ నిండా మజ్జిగ చేసి పెట్టేసుకుని తాగుతున్నాను అనమాట. డైలీ తాగట్లేదు, ఆల్టర్నేట్ డేస్ తాగుతున్నాను. అది కూడా ఈవినింగ్ 4 o'clock లోపే అనమాట. ఎన్ని ఒక 2-3 గ్లాసెస్ అయినా తాగుతున్నాను అనమాట. అది కూడా ఆల్టర్నేట్ డేస్. నెక్స్ట్ వచ్చేసి లంచ్ అయిపోయిన తర్వాత లంచ్లో పూర్తిగా పెరుగు అనేది నేను అవాయిడ్ చేసేసాను, ఇన్ని డేస్ నుంచి కూడా వేసుకోలేదు. అలాగే ఆఫ్టర్నూన్ వచ్చేసి ఏదో ఒక ఫ్రూట్ అయితే తీసుకుంటున్నాను.
ఇంకా ఈవినింగ్ 6 తర్వాత అయితే ఇంకా ఏ ఫ్రూటు తినట్లేదు, ఏదో ఒక రకమే అనమాట. డైలీ ఆఫ్టర్నూన్ తింటున్నాను. అండ్ మార్నింగ్ 10:30 ఆ టైంకి ఆల్టర్నేట్ డేస్లో ఎగ్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎన్వి మానేశాను కదా, సో ప్రోటీన్ తగ్గకూడదు ఈ lung infection ఉన్న వాళ్ళకి. సో ఆ ప్రోటీన్ని రీప్లేస్ చేయడానికి ఎగ్ అయితే తీసుకుంటున్నాను. అది కూడా ఆల్టర్నేట్ డేసే తీసుకుంటున్నాను. దీనికి లంగ్ ఇన్ఫెక్షన్కి నాటుగుడ్డు అయితే చాలా మంచిది. సో నాటుగుడ్డు అవైలబుల్గా ఉన్నప్పుడు అది తీసుకున్నాను అనమాట ఈ 15 డేస్లో. That alternate డేసే. ఉడకబెట్టేసి, ఆమ్లెట్ కాదు, ఆమ్లెట్ అయితే మళ్ళీ ఆయిల్ ఉంటుంది కదా, సో ఉడకబెట్టేసి egg white plus yolk yellow part కూడా కలిపి తినాలన్నమాట. ప్రోటీన్ లెవెల్ తగ్గకూడదు. అండ్ ఈవినింగ్ 6 తర్వాత అయితే మజ్జిగ, కర్డ్, అలాగే ఫ్రూట్స్ కంపల్సరిగా అవాయిడ్ చేయాలి. నైట్ డిన్నరు, అలాగే రైస్ కూడా చాలా తక్కువగానే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆకలి ఉండట్లేదు, ప్లస్ స్టార్టింగ్లో బాగా తగ్గింది కాబట్టి అంత ఎక్కువ ఎఫోర్ట్ చేయట్లేదు అనమాట స్టమక్ అనేది. సో రైస్ కూడా తక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను. సో దీనికి మెయిన్ ఏంటంటే పొయ్యి దగ్గరికి వెళ్ళకుండా ఉండడమే చాలా బెటర్ అనమాట. అండ్ డైట్ కూడా నేను ఫాలో అయ్యిందైతే ఈ డైట్ అనమాట నాకున్న సిమ్టమ్స్కి. ఓన్లీ కాఫ్ అయితే అన్ని రకాలు తినేయచ్చు. పులుపు ఒకటి జాగ్రత్తగా అవాయిడ్ చేసుకోండి, ఓన్లీ కాఫ్ ఉన్నా సరే చింతపండుని. అండ్ మీ మీ సిమ్టమ్స్ని బట్టి, దగ్గుని బట్టి, తీవ్రతని బట్టి డైట్ అనేది మార్చుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా ఈ ఫ్లమ్ టెస్ట్కి ఇచ్చాను కదా, ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ చూడాలి ఎలా ఉంటుంది, అలాగే ఏ డైట్ ఫాలో అవ్వాలి తర్వాత అనేది చూడాలి. సో ఇదండి నేను తీసుకుంటున్న జాగ్రత్తలు అండ్ ఫాలో అవుతున్న diet. See you in the next video. Bye.